నేను శ్రీకాంత్ గారు చేస్తాను.
చెప్పండి సార్.
సార్ లోపల ఉన్నాయి పర్సులు, ఇంకా వాళ్ళు తీసి కింద పడేసి ఆ బీరువాలు ఉన్నాయి, చాలా ఉన్నాయి ఇంకా లోపల.
మస్తున్నాయి సార్ ఇంకా.
అక్కడ కింద పడి ఉన్నాయి. లోపల బీరువాలో కూడా ఒక పర్సు ఉన్నాయి. వాళ్ళు చంద్రవందర అన్ని పడేసిండ్రు కదా, అవి ఏం ముట్ట. మళ్ళీ నేను అన్ని ఎప్పుడు చేసుకునేదాన్ని కూడా కాదు. ఇప్పుడు ఒక పండగలకు తప్ప మనం ఎందుకు చేస్తాం? పెద్ద ఫంక్షన్లకు కూడా నేను ఎటు పోను.
అదే ఒక ఇద్దరు ఉన్నారనుకో, ఒకడు వాడు ఎత్తుతా ఉంటాడు, వీడు తింటా ఉంటాడు అట్లా.
పక్కా తింటాడు, పక్కా తింటాడు. తిని ఒక్కొక్కరు ఏమో ఒక్కొక్కడు అన్న అత్తడు ఓడు.
అదే ఇదే ఫస్ట్ అటు పోయింది.
ఇదే ఫస్ట్ అందులో దా- వాళ్ళు అన్న దాంట్లో అయితే అంత ప్రాపర్టీ.
బాగా.
బంగారం వచ్చేసి నిన్న మేమందరం పైన పడుకున్నాం. కిందకి వచ్చిన వరకు తాళం పగలగొట్టి ఉన్నది. నా నాలుగు లక్షల బంగారం క్యాష్ పోయింది. ఒక పదిహేను తులాల బంగారం పోయింది. ఓకే.